Yes friends, good morning. మనం ఇక్కడ ఆ, ఆ, వచ్చేసి కొల్గూర్ కొల్తూరు విలేజ్లో ఉండడం జరిగింది. ఈ కొల్తూరు విలేజ్లో మన సార్కి వచ్చేసి వంకాయ తోట ఎక్సలెంట్గా మనది యూజ్ చేశారు అగ్రి గ్రాన్యువల్స్. సార్, ఎలా ఉంది సార్ రిజల్ట్స్?
ఎక్సలెంట్గా ఉందండి. వాడింది ఒకటే ప్యాకెట్ అయినా కానీ అదిరిపోయింది. అంతకుముందు ఏంటంటే చిన్న చిన్నగా వచ్చేయండి కొమ్మలు, ఇక్కడికే వచ్చినాయి.
ఓకే,
గ్రాన్యువల్స్ వాడిన తర్వాత ఏపుగా పెరిగింది, ప్లస్ లావుగా మొదలు బాగా అంటే బలంగా వచ్చింది.
మొదలు చూడండి ఫ్రెండ్స్, ఎంత లావుగా ఎనర్జెటిక్గా చాలా అద్భుతంగా ఉంది. సో సార్, ఇది కామన్గా బయట మీరు రకరకాల కెమికల్ మందులు యూజ్ చేసినారు కదా, దానికంటే ఎలా ఉంది సార్ రిజల్ట్స్?
ఉమ్. దానికంటే చెప్పాలంటే ఎయిటీ పర్సెంట్ ప్లస్ ఉంది దీనికి.
ఎయిటీ పర్సెంట్ ప్లస్ ఉంది, డౌటే లేదు.
ఎయిటీ పర్సెంట్ అందులో అయితే డౌటే లేదు. ఎయిటీ పర్సెంట్ మటుకు మాకు చాలా బాగుంది ఇది.
Super sir, super sir. అంతకుముందు కామన్గా ఏంటంటే హైట్ లేవకపోవడం కానీ, ఏమంటారు జర పంగల్ సరిగ్గా రాకపోవడం కానీ ఉండే కదా సార్?
ఆ, ప్రతిసారి ఏంటంటే మేము ప్రతి సంవత్సరం వంకాయ పెడతాం. ఏంటంటే ఇక్కడికే వచ్చేది, ఇక్కడికే పెరిగేది.
Okay
ఈసారి ఆ గ్రాన్యువల్స్ అవి బాగా పనిచేసినాయి, దానికి super result అయితే ఎక్సలెంట్గా వచ్చింది.
sir, సూపర్ సార్. మన రైతులు వాడుకోవచ్చా సార్?
ఆ, బంగారులాగా.
<laughs> Thank you అండి, thank you sir, thank you.